ఆవకాయ పెడదాం రండి. సో ముక్కలు ఇలా కొట్టుకోవాలని అస్సలు చెప్పట్లేదు, మంచిగా బయట కొట్టించుకోవచ్చు. ఆర్ వీటికి స్పెషల్ కత్తిపీటలు ఉంటాయి. మేము చిన్న క్వాంటిటీలో పెడుతున్నాము అత్తయ్య వాళ్ళకి ఇవ్వడానికి, అందుకే ఇలా.
దీని నిండా ముక్కలుంటే ఇందులో సహానికి మూడు కలిపిన మిక్చర్ ఉంటుంది చూడు, ఆవపిండి, ఉప్పు, కారం,
ఆవాలు అన్నీ మేము ముందే ఎండలో ఎండబెట్టుకుని మిక్సీ పట్టేసి ఇలా జల్లెడ పట్టుకుంటున్నాము. కారం అయితే ఎప్పటి నుంచో మా ఇంట్లో త్రీ మ్యాంగోసే.
కారం సేమ్ క్వాంటిటీ కానీ ఉప్పు మాత్రం హాఫ్ ఆఫ్ what కారం తీసుకున్నామో హాఫ్ తీసుకోవాలంతే.
చిటికెడు ఉప్పు, అది పసుపు పసుపు చిప్పు కాదు.
చిటికెడు.
మామూలుగా అయితే మెంతి పొడి వేసుకుంటాం, బట్ చిన్న క్వాంటిటీ అని జస్ట్ మెంతులు యాడ్ చేసాం.
ఇది నువ్వుపప్పు నూనె, దాంతోనే పెడతాం ఊరగాయలు.
సో ఈ మిక్చర్ని ముక్కల్లో వేసి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి ముక్కలన్నిటికీ పట్టేటట్టు. Then ఏ కంటైనర్లో స్టోర్ చేయాలనుకుంటున్నామో ఆ కంటైనర్లో కింద ఆయిల్ వేసుకుని then ముక్కలన్నీ వేసుకుని దానిపైన ఆయిల్ పెట్టుకుని పక్కన పెట్టేయాలి.
మూడో రోజు తిరిగేస్తున్నా ఊరగాయ,
మూడో రోజే తిరిగేయాల కంపల్సరీ.
త్రీ డేస్కి ఆల్రెడీ ముక్కల్లోంచి కొద్దిగా లిక్విడ్ వచ్చేసింది.
లేకపోతే పైన బూజు వస్తుంది.
సో ఇప్పుడు బాగా కలుపుకుని ఒకసారి ఉప్పు కారం టేస్ట్ చూసుకుని then జాడీలో పెట్టుకుని ఆయిల్లో పెడుతున్నాం. మా ఇంట్లో అయితే ఆవకాయ ఎన్నో ఇయర్స్గా ఇలా పెడుతున్నారు. మీ ఇంటి రెసిపీ ఏంటి కింద కామెంట్స్లో చెప్పండి.